ప్రభువైన యేసుక్రీస్తు నామములో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈరోజు నేను మీకు ఒక సోంబేరిని పరిచయం చేస్తాను. సోంబేరి అంటే తన పని తను చేసుకోకుండా, ఏ ఉద్యోగం చేసుకోకుండా, ఏదో ఒక రకంగా ఎవరి మీద ఒకరి మీద పడి డబ్బు సంపాదించుకొని పూట గడిపేటువంటి వాళ్ళని సోంబేర్లు అంటారు. వీడు కూడా ఆ కోవకు చెందినవాడిగా కనబడుతున్నాడు. సో అతను కొన్ని మాటలు మాట్లాడాడు. ఆ క్లిప్ ఒకసారి చూడండి, దాని గురించి మనం మాట్లాడుకుందాం.
2024 years క్రితం క్రిస్టియానిటీ లేదు, జీసస్ క్రైస్ట్ లేడు అని చరిత్ర చెప్తుంది.
ఓకే.
పొద్దున్న లేస్తే స్కూలు ఇవన్నీ జరిగే ముందు చేతిలో పుస్తకం పెడతారు, ఏదో ఒక పేజ్ చదవాలి. చిన్నప్పటి నుంచి ఒక 17 వర్షన్స్ బైబిల్ చదివేశా చిన్నప్పటి నుంచి స్కూల్లోనే.
Okay.
I think 5, 5th, 6th, 7th standard ఉండేసరికి ఎన్ని అవైలబుల్ బుక్స్ ఉంటే ఏంటి అని మొత్తం చదివేశా. ఓ అలాగా అలాగా అని చెప్పి అనుకున్నా, అవన్నీ నిజాలు అనుకోని. తర్వాత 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 కొంచెం వయసు వచ్చి అవగాహన వచ్చి కొంచెం రీసెర్చ్ చేసి డిస్కవరీయో నేషనల్ జాగ్రఫిక్లో ఒక ఛానల్లో ప్రోగ్రామ్ చూసా, documentary uncovering Jesus Christ tomb అని అనుకుంటా టైటిల్. ఒకసారి చూడండి. అది చూసిన తర్వాత క్రిస్టియానిటీ గురించి మాట్లాడండి. 2024 years క్రితం క్రిస్టియానిటీ లేదు, జీసస్ క్రైస్ట్ లేడు అని చరిత్ర చెప్తుంది.
ఓకే.
మ్యాన్ మేడ్ రిలీజియన్ పైన ప్రపంచానికి ఎందుకు అంత మమకారం నాకైతే తెలియదు. సమ్ 1800 అప్రాక్సిమేట్లీ 1800 years క్రితం ఇస్లాం లేదని చెప్తుంది. మొహమ్మద్ ప్రవక్త సోకాల్డ్ SAW profit లేడు అని చెప్పి చరిత్రలో చదువు చెప్తుంది. వాటిపైన ఎందుకు సరే ఓకే నాకు ప్రాబ్లం లేదు ఏ రిలీజియన్ పైన, వాటిపైన ఉండే కనీసం 1% నీ మాతృభూమి, నీ పేరెంట్స్, నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించుకుంటే ముందుకెళ్తావు. కానీ వాళ్ళు ఎవరో ఏదో రాశారు, ఆ పుస్తకాల్లో ఉన్నాయి అదే correct, only one way, there is no other way. Okay, religion గురించి మరి కాంట్రవర్సీ అవుతుందాము.
సో చూశారు కదండి, అతని పనేదో అతను చేసుకోకుండా ఈ మతాల గురించి ఇతనికి ఎందుకు? సో తన పనేదో తను చేసుకోకుండా క్రీస్తు గురించి, క్రీస్తు లేడని, 2024 సంవత్సరాలు క్రీస్తు లేడని, అసలు ఈ మతం లేదని అని మాట్లాడుతున్నాడు. నేను క్లారిటీ ఇస్తాను. క్రిస్టియానిటీ అనే మతం లేకపోవచ్చు, అది ఇప్పటికీ మతం కాదు, మార్గం. క్రిస్టియానిటీ అనేది ఒక మార్గం, అది మతం అయితే కాదు. ఇతను ఏమంటున్నాడు? క్రీస్తే లేడు 2024 సంవత్సరాల క్రితం అంటున్నాడు. ఒరే బాబు, క్రీస్తు అనేవాడు ఈ ప్రపంచాన్ని సృష్టించాడు రా. క్రీస్తు అనేవాడు ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. ఈ భూమి ఆకాశాలను నక్షత్రాలను సృష్టించి తన స్వహస్తాలతో మనిషిని చేశాడు రా. ఆయన నిన్ను కూడా చేశాడు రా. రే బాబు, క్రీస్తు లేడని నీలాంటి సోంబేర్లు కూడా చెప్పడం హాస్యాస్పదంగా ఉందిరా నాయన. ఈ సోంబేరంట చిన్నప్పుడే, అంటే 5, 6, 7 ఈ 3 తరగతుల్లోనే 17 వర్షన్స్ బైబిల్ చదివేశాడంట. పొద్దున లేచిన వెంటనే తన చేతుల్లో పెడతారంట స్కూల్లో. అది ఏ స్కూల్లో పెడతారో ఎందుకు పెడతారో తెలీదు. అసలు బైబిలు 17 వర్షన్స్ అసలు ఏ స్కూల్లో పెట్టారు, లేదా నీ ఇంట్లో పెట్టారా, నీ అమ్మా నాన్నలు పెట్టారా అని అంటే ఎక్కడ ఉండవు వర్షన్స్ అనేటివి. ఎందుకు పెడతారా? ఇంతకీ మీరు ఏ వర్షన్స్లో బైబిల్ చదివారండి? అసలు బైబిల్ ఎన్ని వర్షన్స్లో ఉన్నాయో తెలుసా? ఎన్ని సంస్కరణలు చేశారో తెలుసా? ఎన్ని విభాగాలుగా ఉన్నాయో తెలుసా? అసలు దాని విషయమైన తెలుసా? అసలు 17 వర్షన్స్ నువ్వు చిన్నప్పుడే చదివేసావా? ఒరే బాబు, ఆ చిన్న వయసులో నీకు ఇచ్చిన బుక్సే చదవలేవు కదరా నువ్వు. చదవగలరా? అలర్గలంగా చదవగలరా? 5, 6, 7 తరగతుల్లో అలర్గలంగా చదివేయగలరా? సరే చదివేశారు పో. మరి 17 వర్షన్స్ అలర్గలంగా నువ్వు నేర్చుకునేసి చదివేసేయగలవా? అసలు వర్షన్స్ అంటే ఎన్ని ఉన్నాయి అసలు తెలుసా నీకు? టోటల్గా 3138 వర్షన్స్ ఉన్నాయి బైబిల్లో. అర్థమవుతుందా? ఎన్ని లాంగ్వేజ్ల్లో? 2074 లాంగ్వేజ్లు ఉన్నాయిరా. అర్థమవుతుందా? అంతేకాదు ఆడియో వెర్షన్స్ అయితే 1764 వెర్షన్స్ ఉన్నాయి. నువ్వు ఏ వెర్షన్స్లో చదివావు? బహుశా వర్షన్స్ అనబోయి వర్సెస్ అనబోయి వర్షన్స్లో కానీ అన్నావేమో. అంటే వచనాలు అనబోయి సంస్కరణలు చేశారు కదా, ఇవి కానీ అన్నావేమో బహుశా. అట్లా కూడా బైబిల్ మొత్తం ఎన్ని? 66 పుస్తకాలు కదా. అందులో ఓల్డ్ టెస్టమెంట్ 39 అయితే న్యూ టెస్టమెంట్ 27. బైబిల్ మొత్తం అధ్యాయాలు ఎన్ని ఉన్నాయి? 1189 అధ్యాయాలు కదా. వాటిలో ఎన్ని అధ్యాయాలు చదివావు నువ్వు? మరి కొత్త నిబంధన గ్రంథంలో అయితే 260 అధ్యాయాలు ఉన్నాయి. అందులో ఏ అధ్యాయాలు చదివావు? బైబిల్ మొత్తం వచనాలు 31,173 వచనాలు ఉన్నాయి. ఓల్డ్ టెస్ట్మెంట్లో అయితే 23,214, న్యూ టెస్ట్మెంట్లో అయితే 7,959 వెర్షన్స్ ఉన్నాయి, వర్సెస్. సో ఇందులో ఒక్క వర్సెస్ అని చదివావా? ఏ వర్సెస్ చదివి నువ్వు అసలు క్రిస్టియానిటీ తప్పు అని అంటున్నావు, క్రిస్టియానిటీ లేదని అంటున్నావు? క్రిస్టియానిటీ అనే పదం లేకపోవచ్చు, క్రైస్ట్ అనే పదము పాత నిబంధన గ్రంథంలో లేకపోవచ్చురా, కానీ క్రీస్తు అనేవాడు ఆది నుంచి ఉన్నవాడురా. అంటే భూమి పుట్టక మునుపు నుంచి ఉన్నవాడు, ఆ భూమిని కలగజేసిన వాడే క్రైస్తు.
సోంబేరి మాటలు, ఆ చేతులకి కట్లేంట్రా? నువ్వు ఒక పిచ్చోడు లాగున్నావు కదరా. ఈ పిచ్చి చేష్టలేంట్రా? ఆ పిచ్చి ముదిరితే ఇంకా నువ్వు ఉండగలవంటరా? ఏ ఎర్రగడ్డలోకి వెళ్ళి పాపం తీసుకోలేకపోయావా ట్రీట్మెంటు? అదేదో మేము కొంచెం తల కొంచెం వేసి పంపిస్తాం కదా, లేకపోతే ఆ గడ్డమేంట్రా, ఆ వాలకమేంట్రా, ఆ వాటమేంట్రా? రే సోంబేరి, సోంబేరి సాంబార్, పిచ్చివాగుడు నువ్వు. ఏ వర్షన్ చదివావు? కింగ్ జేమ్స్ చదివావా? నేను కొన్ని పెడుతున్నాను ఇక్కడ చూడండి. వీటిలో ఏ వర్షన్ చదివావు? 7వ తరగతిలోనే ఓయమ్మో 17 వర్షన్స్. ఎప్పుడురా, ఎప్పుడురా? కనీసం ఆ వయసులో హోంవర్క్ ఇస్తేనే ఎందుకు ఇచ్చారా నాయన ఈ హోంవర్క్ అని ఏడుస్తూ ఒక మూలన కూర్చుంటారు కదరా, తల్లిదండ్రుల మీద, స్కూల్ మీద, యాజమాన్యం మీద, లేదా టీచర్స్ మీద అలిగి నాకు ఈ చదివే వద్దురా నాయన అంటారు కదరా. అప్పుడే నువ్వు 17 versions, how is it possible రా? ఎప్పుడురా నీకు ఇంత టాలెంటెడ్గా ఉన్నావేంట్రా నువ్వు? చిన్నప్పుడే నువ్వు చదివేటప్పుడు ఓ అలాగుందా బైబిల్లో, ఇలాగుందా బైబిల్లో అని అనుకునేవాడువా? అవునరా అని అనుకొని చాలా అద్భుతంగా ఉన్నది అనని అప్పుడే అనుకున్నావా? వయసు వచ్చిన తర్వాత ఒరే ఇదంతా ట్రాషే, ఇదంతా అసలు ఏం లేదే, యేసు ప్రభు అనేవాడు లేడే, జీసస్ క్రైస్ట్ లేడే, ఈ బైబిల్ అంతా ఉట్టదే అని ఎట్లా చెప్పగలిగావు? యవ్వనం వచ్చిన తర్వాత నువ్వు చేయాల్సింది ఏంటంటే యవ్వనం వయసులో చదివి ఉండాల, కొంచెం బుర్రకు అర్థమవుతుంది. నీ పాడు బుర్రకి, నీ చెడిపోయిన బుర్రకి దేవుణ్ణి అడిగితే ప్రసాదిస్తాడు రా. నీ సొంతంగా చదివితే కాదు బైబిల్. దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి ఆరాధించాలి. చిన్నప్పటి నుంచే కొంచెం కొంచెం అలవర్చుకోవాలి ఇట్లాంటి అలవాట్లన్నీ. అర్థమవుతుందిరా సోంబేరి? వీడంట ఒక డాక్యుమెంటరీ చదివాడంట. అదేంటంటే అది కూడా ఒక డిస్కవరీ ఛానల్లో, అది కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో, లేదా ఏదో ఒక ఛానల్లో చదివాడంట టీవీలో. ఏంటది? అన్కన్వర్షన్ జీసస్ క్రైస్ట్ టూంబ్ అంట. సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలుతుందిరా. అరే సన్నాసి, ఒరే సోంబేరి, ఒరే పిచ్చి, ఓడు నీలాంటోడు కాబట్టే నువ్వు దానికి కనెక్ట్ అయ్యావు. మేము అట్లా కాదురా, బైబిల్కి మేము కనెక్ట్ అయ్యాం. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి, మమ్మల్ని సృష్టించాడు కాబట్టి, నిన్ను నన్ను సృష్టించాడు కాబట్టి, ఈ భూమిని సృష్టించాడు కాబట్టి, మేము బైబిల్ మీద ఆధారం అయ్యాం కాబట్టి మేము దానికి కనెక్ట్ అయ్యాం. కానీ నువ్వు ఎవడో రాసిన ఒక డాక్యుమెంటరీ కనెక్ట్ అయ్యావంటే వాడు నువ్వు ఒకటే కదా. అంటే సన్నాసి సన్నాసి రాసుకుంటే సారీ సారీ, సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలేదంట. అది మీరిద్దరి కాంబినేషన్ అది. నువ్వు ఎప్పుడు చదివి ఉండాలి? యవ్వన స్థితిలో చదివి ఉండాలి ఈ 17 వర్షన్స్.
నువ్వు చేసిన తప్పు ఏంటంటే చిన్నప్పుడు చదవడమే. ఎందుకంటే మనకు అర్థం కాదు కదా. మనకు అప్పుడు కనీసం మన బుక్స్ మీద అవగాహన ఉండదు కదా. మన స్కూల్లో ఇచ్చిన బుక్స్ మీద అవగాహన ఉండదు, బైబిల్ మీద ఎలా అవగాహన వస్తుందిరా సోంబేరి? తర్వాత అరే నాకు తెలియకడతాను, నువ్వేమన్నా శక్తి మ్యాన్వా, లేకపోతే స్పైడర్ మ్యాన్వా, లేకపోతే స్పై మ్యాన్వా, లేకపోతే డార్క్ మ్యాన్వా, లేకపోతే ఇంకోడురా ఇన్ని పుస్తకాలు ఆ వయసులో చదవడానికి? How it is possible రా? ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు ఇంత, ఏమన్నారా దాన్ని? యేసుక్రీస్తు మనిషిని చేశాడు, అర్థమైందా? మనిషిని చేసి ప్రాణవాయువు మనకు ఆ యొక్క జీవరంధ్రంలో ఆయన ఊదగా మనము ఏమయ్యాము? జీవాత్మ అయ్యాము. అర్థమవుతుందా? నేర్చుకో, ఇప్పుడైనా చదువు. ఆ 17 వర్షన్స్ కాదు, 17 వచనాలన్నా చదువు. నేను ఇంతకు ముందు ఎందుకంటే బైబిల్ గురించి ఎన్ని అధ్యాయాలు ఎన్ని వచనాలు చెప్పానంటే కనీసం 17 వచనాలైనా చదువుతామని, మంచి వచనాలు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించము. అర్థమైందా? దేవుడు ఒక్కడే, ఆయన ఏ దేవుడు, ఎలా ఉంటాడు, ఆయన నమ్ము అని కొన్ని ఆజ్ఞలు అట్లాంటివి ఉన్నాయిరా. వాటిని 17 వచనాలు చదువు చాలు, దేవుని ఆజ్ఞలు చదువు చాలు. అందులో 10 ఉన్నాయి, 10 ఆజ్ఞలు. బుద్ధి అయినా వస్తుంది ఇప్పటికైనా. అట్లాంటిది ఇతను ఇస్లాం మీద, హిందూ గ్రంథాల మీద కూడా మాట్లాడాడు. ఇప్పుడు నేను అవి మాట్లాడలేను, ఎందుకంటే ఎవరైనా హిందువులుగా ఉన్న వాళ్ళు హిందువులు మాట్లాడతారు, ఇస్లాంకి సంబంధించిన వాళ్ళు ఇస్లాం మాట్లాడతారు. కానీ నేను బైబిల్ నమ్మాను, యేసు ప్రభువుని నమ్మాను కాబట్టి నేను బైబిల్ గురించి మాట్లాడగలుగుతున్నా. సో వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూస్తే వాళ్ళు మాట్లాడుకుంటారు, అందుకే నేను వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కాబట్టి నేను మాట్లాడలేదు. మ్యాన్ మేడ్ రిలీజియన్స్ అంట కొంతమంది బహుశా చేసుకో ఉండొచ్చు, వాటిని తప్పు పట్టినా తప్పులేదు నాయనా, వాటిని తప్పు పట్టినా తప్పులేదు. కానీ దేవుని వాక్య చేత బైబిల్ వచ్చింది, దేవుని వాక్య చేత. అర్థమవుతుందా? లేదంటే ఇదిగో మాకు ఫోన్ చేయి, మా నెంబర్లు చాలామంది ఉంటాయి కదా, ఫోన్ చేసి కనుక్కో, కొన్ని విషయాలు తెలుసుకో. ఇతను అంటాడు తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాలంట. నువ్వు నేర్పియాలరా మాకు, నువ్వు నేర్పియాలి మాకు. నువ్వు నేర్పిస్తే మా తల్లిదండ్రుల్ని, మా బంధువర్గాన్ని, మా రిలేషన్ని మేము చూసుకోలేం. నువ్వు ఇప్పుడు నేర్పించావు కాబట్టి ఇప్పటి నుంచి మేము చూసుకోవాలి, అంతే కదా. ఏం తెలుసురా మీకు, ఏం తెలుసురా క్రిస్టియానిటీ గురించి? నిజంగా ప్రభువుని నమ్ముకుంటే కుటుంబంతో ఏ విధంగా ఉంటారో నీకేం తెలుసురా? సోంబేర్లాగా చేతులు కొన్ని కట్లు కట్టుకొని, ఏవేవో కట్టుకొని ఒక పిచ్చివాడిలాగా ఇలాంటివి చేస్తే అసలు నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకుంటున్నావంట్రా? నీ తల్లిదండ్రులు ఎప్పుడైనా నువ్వు చూసావంట్రా? సోంబేరి సన్నాసి.
నువ్వు చెప్తే మేము వినాలా, మీ దగ్గర మేము నేర్చుకోవాలా. తర్వాత వీడంటాడు, ఇది మళ్ళీ కాంట్రవర్సీ అవుతుందేమో అని నీ మాటలు మాట్లాడే కదా, అందుకని నేను చెప్తున్నాను, నీకు ప్రాబ్లం లేదు కదా. నువ్వేం చేస్తావంటే, ఎన్ని రంధ్రాలు ఉన్నాయి నీకు? 9 ఉన్నాయి. నువ్వు ఒకవేళ 2 చేతులతో మూసుకుంటే రెండే మూసుకుంటావు, రెండే మూసుకుంటావు కదా రంధ్రాలు. ఏం చేస్తావంటే ఫస్ట్ 7 రంధ్రాలకి ప్లాస్టర్ వేసేసి గట్టిగా ఊడకుండా. ఇప్పుడు కన్ను ఉంది, కన్ను మూస్తావు, మళ్ళీ తెరిచేస్తావు, దానికి ప్లాస్టర్ వేసేస్తే మనకి ఏమవుతుంది? ముక్కులు ఉన్నాయి, ముక్కులు కూడా ప్లాస్టర్ వేసేస్తే ఏమవుతుంది? సో అన్నిటికీ 9 రంధ్రాలకి ఏమన్నావనే తర్వాత మంచిగా గట్టిగా ప్లాస్టర్ వేసేసి 2 రంధ్రాలు మాత్రం పక్కన ఉంచుకొని వేయకుండా, ఎందుకంటే చేతులు 2 ఉన్నాయి కదా చేతులు, 2 చేతులతో నువ్వు మూసుకోగలవు. 7 రంధ్రాలకు ప్లాస్టర్ వేసి 2 రంధ్రాలు నీ చేతులను ఉపయోగించి మూసుకొని కూర్చో, పడుకో, నిద్రపో, రెస్ట్ ఇన్ పీస్. తర్వాత ఏం జరుగుతుంది? ఇవన్నీ మూసేస్తే ఏం జరుగుతుంది? Rest in peace. ఎందుకంటే నీ వల్ల దేశానికి ప్రయోజనం లేదు, నీ కుటుంబానికి ప్రయోజనం లేదు, ఏదో నువ్వు పిచ్చోడిలాగా బ్రతుకుతున్నావు. ఆ పిచ్చోడిలాగా జీవించడం కంటే పీస్, that's it. So అర్థమైంది కదరా? మూసుకొని 2 చేతులతో 2 రంధ్రాలు, మిగతా 7 రంధ్రాలకి ప్లాస్టర్ వేయవలసిందిగా నేను నీకు విజ్ఞప్తి చేస్తున్నాను సోదరా. బాయ్.